Bro, War two versus Coolie, ఏ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి?
నాకైతే కూలీ ఉందన్న.
సో ఎందుకు బ్రో కూలీ?
అందులో అందరు యాక్టర్స్ ఉన్నారు. ఆల్ ఇండియా నాగ మన టాలీవుడ్ నాగార్జున, మళ్ళీ కాలీవుడ్ రజనీకాంత్, పెద్ద పెద్ద స్టార్స్ ఉన్నారు కాబట్టి మ్యాక్సిమం కూలీ అన్న.
ఓకే, సో వార్ టూ కూడా ఉంది కదా పెద్ద సినిమా.
ఆ, ఉంది కానీ అందులో చూస్తే మన ఎన్టీఆర్ ఉన్నాడు, హృతిక్ రోషన్, అంతే తప్పితే కూలీలో పోల్చుకుంటే మాత్రం కూలీతోనే ఎక్కువ ఉంది అన్న.
సో అంటే వా ఏ సర్టిఫికేట్ వచ్చింది కదా కూలీ సినిమాకి, మరి కలెక్షన్ తగ్గుతాయి కదా, చిన్నపిల్లలు చూడొద్దు.
కానీ లోకేష్ కనకరాజు కదా అన్న, చూడ చిన్నపిల్లలు చూడకపోయినా యూత్తోనే అది క్రేజ్ ఎక్కువ ఉంటుంది.
ట్రైలర్ కూడా నెగిటివ్ టాక్ వచ్చింది కదా కూలీకి, సినిమా మీద ప్రభావం పడుతుందా?
పడదన్న. ట్రైలర్ ఎలా ఉంటుంది అన్న, సినిమా చూశాకనే అన్నీ కూడా ఇంతకుముందు విక్రమ్ కానీ లియో కానీ అవి కూడా అట్లనే అనిపించాయి. కానీ మూవీ చూశాక ఎంత పెద్ద హైప్ ఉంది చూసారుగా.
ఓకే, అంటే వార్ టూ ఢీ కొడుతుందా, ఢీ కొట్టలేదా కూలీ మూవీని?
మ్యాక్సిమం కొట్టచ్చు, కానీ కూలీని మాత్రం చేరుకోలేదు.
అంతే అంటారా? ఎందుకు బ్రో అలా? ఎన్టీఆర్ అన్నాడు కదా మా సమ్మమ్మ కూడా.
ఎన్టీఆర్ ఒక్కడే ఉన్నారు బ్రో, కానీ కూలీలా నాగార్జున, రజనీకాంత్, సత్యరాజు, శోభిన్, ఉపేంద్ర, అమీర్ ఖాన్, ఆల్ ఇండియా మొత్తం ఉందన్న.
ఓకే, సో అంటే ఎక్కడ చూసినా వార్ టూనే నడుస్తుంది, ఎన్టీఆర్ వైబే కనపడుతుంది. సో కూలీ కనపడట్లేదు కదా ఎక్కువ,
మీరు చూస్తారు కనబడలేదు, కానీ అమెజాన్తో బైండ్ అప్ అయింది, మెట్రోస్లో బైండ్ అప్ అయింది, అంత ప్రమోషన్ చేస్తుంది. అది కనబడకుండా చేస్తుంది, వాటు కనిపిస్తూ చేస్తుంది, అంతే తేడా ఏమీ లేదు.
అంతే అంటారా? సో ఓవరాల్గా ఏం చెప్తారు కూలీ మూవీ గురించి?
ఖచ్చితంగా కాలీవుడ్లో థౌజండ్ క్రోర్ ప్లస్ మాత్రం కూలీ అన్న, ఫస్ట్ పక్కా అన్న.
థౌసండ్ కొడుతుందా? ఓకే, రజనీకాంత్ లుక్స్ ఎలా అనిపించాయి?
ఆ రజనీకాంత్ వయసు అయిపోయినా కూడా ఇప్పుడు యూత్ ఎలా ఉంటుందో అలా ఉన్నాడు అన్న. రజనీకాంత్ లుక్స్ అదిరిపోయా అన్న.